తాంబూలం మనం ఎవరికి ఇస్తున్నాము? గౌరీదేవికి ఇస్తున్నాము అనే భావనతో ఇవ్వండి. మరి ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు జాకెట్టి గుడ్డు కూడా తప్పనిసరిగా పెట్టాలా? అది మీ స్థితి, మీ స్తోమత. మీకు పెట్టగల స్తోమత ఉంటే పెట్టండి, లేదు అంటే అది మీ ఇష్టం. అలాగే పెళ్ళైన వాళ్ళు చిన్నవాళ్ళైనా, అంటే తాంబూలం ఇచ్చే వాళ్ళకంటే చిన్నవాళ్ళైనా వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. పెళ్ళై తాంబూలం తీసుకునే వాళ్ళు ముత్తైదువులు మనకంటా చిన్నవాళ్ళైనా సరే తీసుకునే వాళ్ళు మంగళ గౌరితో సమానం కాబట్టి ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు మనం మంగళ గౌరికి నమస్కారం చేస్తున్నామని చెప్పి నమస్కారం పెట్టి తాంబూలం ఇవ్వచ్చు.
అలాగే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే తాంబూలంలో జాకెట్ గుడ్డ పెట్టినప్పుడు ఒకటే ఇస్తారు, ఒకటి ఇవ్వకూడదు. వస్త్రయుగ్మం సమర్పయామి. వెంటనే నా కింద కామెంట్లు పెడతారు, మీరన్ని పిచ్చి చాదస్తాలు చెప్పకండి అని. శాస్త్రం ఏం చెప్పిందో అది మాత్రమే నేను చెప్తున్నాను. ఒకటి 100 మందికి ఇచ్చే కంటే మనం శాస్త్రం ఏం చెప్పిందో ఆ విధంగానే 2 బ్లౌజ్ పీసెస్ పెట్టి 50 మందికి ఇవ్వచ్చు కదా. మిగిలిన వాళ్ళకి బొట్టు పెట్టి ఫలము అవి ఇవ్వండి, తప్పేం లేదు.